త్రయీ ఆధ్యాత్మిక ప్రయాణం Episode 3. ట్రైన్ బయలుదేరిన అరగంటకి నా ఎదురుగా కూర్చున్న 20 ఏళ్ల వయస్సు ఉన్న అబ్బాయి స్వచ్ఛమైన హిందీలో నన్ను పలకరించాడు. ఆ అబ్బాయి పేరు విక్రమ్. మాటలలో తెలిసింది విక్రమ్ the Kashi అని. ఆ మాట వినగానే నాకు ఒక్కసారిగా ఆనందం వేసింది. ఎందుకంటే నాకు కాశీలో ఎవరూ తెలియదు. ఇంతకు ముందు ఒకసారి వెళ్ళినా అది ఎప్పుడో. అది కూడా చాలా మందితో వెళ్లడం వలన గుంపులో వెళ్ళి గుంపులో వచ్చేశా. ఒకసారి వెళ్ళాననే కాని కాశీలో నాకు ఏమీ తెలియదు. తెలిసిన వారు కూడా ఎవరులేరు అని అనుకుంటున్న సమయంలో విక్రమ్ కనిపించడం కటిక చీకటిలో వెళ్తున్నవాడికి దీపం కనిపించి నట్టనిపించింది. విక్రమ్ the Kashi అని తెలియగానే నాకు చాలా ఉత్సాహం వచ్చింది. నేను ఎందుకు కాశీ వస్తున్నాను అనే విషయానికి చూచాయగా చెప్పాను. నాకు కాశీ గురించి ఏమైనా వివరాలు చెప్పమని అడిగినప్పుడు విక్రమ్ కాశీలోని కొన్ని ఘాట్ల గురించి, అక్కడి ప్రజల అలవాట్ల గురించి చెప్పాడు. అక్కడ ఎక్కువగా భోజ్పురి భాష మాట్లాడతారని ఇలా ఎన్నో కాశీ విశేషాలు చెప్పాడు. కాకపోతే తను కూడా నా ఒంటరి ప్రయాణానికి కొంచెం ఆశ్చర్యపోయాడు. కాశీలో కొంచెం జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాడు. నేను ముందే ఇది విని ఉన్నాను. కాశీలో యాత్రికుల వద్ద దొంగతనాలకు, దుశ్చర్యలకు పాల్పడతారని, చంపడాలు ఎక్కువని విన్నానని చెప్పాను. అందుకే నేను నాతో నా బంగారు వస్తువులు ఏమి తీసుకురావడం లేదని, ఈమధ్యే కొనుక్కున్న నా విలువైన సెల్ ఫోన్ కూడా ఇంట్లో పెట్టేసి ఈ ప్రయాణం కోసమే ఒక మామూలు సెల్ కొన్నానని, ఆఖరికి నాచేతి గడియారం కూడా తీసేసి ఒక మామూలు 100 రూపాయలు ల గడియారం తెస్తున్నానని ఎంతో గొప్పగా నా ముందు జాగ్రత్త గురించి చెప్పాను. ఇది విని విక్రమ్ ఆశ్చర్యపోయాడు. మరీ అంత జాగ్రత్తపడవలసిన అవసరం ఏమి లేదని మీరు విన్నట్టు ఉండదని చెప్పాడు. అయినా ఎందుకో నాకు నేను తీసుకున్న జాగ్రత్తలు సరైనవే అనిపించింది. కాశీ ఇంకొక 3 గంటలలో చేరుకుంటామనగా ఒక వంతెన మీదుగా ట్రైన్ వెళ్తుంది. క్రింద ఒక నది కనిపించింది. వెంటనే విక్రమ్ చెప్పాడు ఇదే త్రివేణి సంగమం అని. ఓ!
ప్రయాగ, గంగ, యమునలు కలిసే చోటు. సరస్వతి అంతర్వాహినిగా ఉండే చోటు. ఈ మూడు నదుల కలయిక వలన ఈ స్థలం త్రివేణి సంగమంగా పేరు గాంచింది. దీన్నే ప్రయాగ అని కూడా అంటారు. ఎంతో భక్తిగా ఆ నది సంగమానికి నమస్కారం చేసి నా యాత్ర సఫలం అయ్యేలా చేయమని కోరుకుని ఒక నాణెం నదిలోకి విసిరాను. ట్రైన్ ఎక్కినప్పుడు పూర్తిగా క్రొత్త ప్రదేశం వెళ్తున్నానని ఉన్న కంగారు ట్రైన్ దిగే సమయానికి లేదనే చెప్పాలి. విక్రమ్ ద్వారా ఎంతో కొంత ఆ ప్రదేశం గురించి తెలుసుకున్నాను. అంతేకాదు నాకు ఇప్పుడు కాశీలో ఒక స్నేహితుడు కూడా ఉన్నాడు. విక్రమ్ నాకు ముందే చెప్పాడు కాశీలో ఏ సమస్య వచ్చినా, అవసరం వచ్చినా తనను సంప్రదించమని. అందుకే కొంచెం కంగారు తగ్గి శాంతపడ్డాను. చేరుకోవలసిన సమయం కన్నా 3 గంటలు ఆలస్యంగా వారణాసి జంక్షన్ రైల్వే స్టేషన్లో అడుగుపెట్టాను. స్టేషన్ చాలా రద్దీగా ఉంది. మొదటి ప్లాట్ఫామ్ మీద నిలబడిన నాకు ఎటు నుండి స్టేషన్ బయటికి వెళ్ళాలో కూడా అర్థం కాలేదు. అది గమనించిన విక్రమ్ నా దగ్గరికి వచ్చి తనతో నడవమని చెప్పాడు. జనాలను తోసుకుంటూ నా బ్యాగ్ లాక్కుంటూ ఎలాగోలా బయటకు వచ్చాను. విక్రమ్ నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు. కేదార్ఘాట్ అని చెప్పాను. అక్కడే ఒక ఆశ్రమంలో నా వసతి. విక్రమ్ తన ఇల్లు మణికర్ణికాఘాట్ వద్ద అని, నేను ఎలా కేదార్ఘాట్ వెళ్ళాలో చెప్పాడు. షేర్ ఆటో ఎక్కి గౌదోలియాలో దిగమని అక్కడి నుండి రిక్షా ఎక్కి కేదార్ఘాట్ వెళ్ళాలని చెప్పాడు. తనకు ధన్యవాదాలు చెప్పి వెళ్ళవలసిన గౌదోలియాకి ఆటో ఎక్కాను. కానీ రోడ్లు చూసి నేను ఆశ్చర్యపోయాను, అవి చాలా ఇరుకైనవి. బస్సులు తిరిగేంత స్థలం లేకపోవడం వలన కాశీలో లోకల్ బస్సులు ఉండవు. అందుకే అక్కడ అంతా రిక్షాలు, ఆటోరిక్షాలే. రోడ్లమీద ఎక్కడ చూసిన పాశ్చాత్యులే కనిపిస్తున్నారు. గౌదోలియాలో దిగి కేదార్ఘాట్కి రిక్షా ఎక్కాను. నేను బసచేయబోయే ఆశ్రమం కేదార్ఘాట్కి దగ్గరలోనే ఉందని విన్నాను. ఆశ్రమం వివరాలు విన్న రిక్షావాడు నాకు తెలుసు అన్నాడు. అది విని ధీమాగా ఎక్కి కూర్చున్నాను. విక్రమ్ చెప్పాడు అక్కడి నుండి వెళ్ళవలసిన చోటుకి 5 ని లు సమయం మాత్రమే పడుతుందని. కాని మేము దాదాపుగా 15 ని లు ప్రయాణించాం. అనుమానం వచ్చి రిక్షా అతన్ని అడిగితే నాకు ఆచోటు తెలియదు వెతుకుతున్నాను అని చెప్పాడు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.